Hi friends, welcome to Smart Kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి fish fry అండి. చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఈ రెసిపీని ఇలాగిన ట్రై చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చేపల ఫ్రై అనేది చాలా చాలా బాగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ప్రాసెస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేనైతే ఒక అర కేజీ వరకు నేను చేపలు తీసుకున్నానండి. ఈ చేపలు అనేవి మనకు ఈ సైజులో వీడియోలో చూపిస్తున్న సైజులో మనము కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చేపలు అనేవి మనము ఉప్పులో కొంచెం నిమ్మరసాన్ని వేసుకొని బాగా నీట్గా శుభ్రంగా కడుక్కొని నేను తీసుకున్నానండి. ఇప్పుడు మనము ఇందులో మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పుని, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, అదేవిధంగా మనము 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఇంకా అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ మనం మొక్కజొన్న పిండి అంటాం కదా అండి, కార్న్ఫ్లోర్ని, ఇంకా అరచెక్క నిమ్మరసాన్ని వేసుకొని మసాలా అనేది మనము బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మసాలా అనేది బాగా గట్టిగా ఉందండి. నేను కొంచెం వాటర్ తీసుకుంటున్నా. ఈ మసాలా అనేది మనకు కొంచెం పేస్ట్గా ఉంటే చాలా బాగుంటుందండి, అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక్కొక్క చేప ముక్కలకి మసాలా అనేది ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకున్నాక కనీసము మనము ఒక గంట సేపు అయినా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకుంటే మసాలాలు అనేవి చేప ముక్కలకి బాగా పడుతుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఫిష్ని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత మనము ఒక్కొక్క చేప ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. కనీసం మనము ఒక 4 నుండి 5 నిమిషాల వరకు మనము కదలకూడదండి. 5 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలా, లేదంటే మనకు పెనాన్ని అతుక్కుంటాయండి. ఈ విధంగా మనం 5 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకున్నాక ఈ విధంగా మనము తిప్పుకోవాలండి. ఇంకా మరో 5 నిమిషాలు చేప ముక్కలు అనేవి మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు 5 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత మనము నెమ్మదిగా మనము చేప ముక్కలు అనేవి ఈ విధంగా మనము టర్న్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇంకా 2 నిమిషాల పాటు మనము దీన్ని లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకుందామంటే, ఎంత ఎక్కువ ఫ్రై చేసుకుంటే మనకు అంత క్రిస్పీగా వస్తాయండి ఈ చేప ముక్కలు అనేవి.
ఇప్పుడు 2 నిమిషాల తర్వాత నేను ఈ చేప ముక్కలు అనేవి ఈ విధంగా నేను తిప్పుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చేప ముక్కలు అనేవి బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు నేను దీన్ని ఈ విధంగా మనము సైడ్కి ఇలా పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పెనంలో నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిగిలిన చేప ముక్కల్ని వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ సైడ్లో పెట్టిన చేపలు కూడా మనకు లో ఫ్లేమ్లో ఆ వేడి తగులుతుంటే దానికి కూడా మనకు క్రిస్పీగా అవుతాయి అండి. ఈ విధంగా మనం ఒక్కొక్కటిగా సైడ్లో ఉన్న చేపలు కూడా మనము ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చేప ముక్కలు అనేవి ఈ విధంగా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ విధంగా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ చేప ముక్కలన్నీ నాకు ఫ్రై కావడానికి 20 నిమిషాలు పట్టిందండి. మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చేపలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. చేప ముక్కలు అనేవి చాలా చాలా క్రిస్పీగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం ఈ విధంగా సర్వ్ చేసుకొని మనము తీసుకుంటే కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇందులో మనం ఉల్లిపాయలను వేసుకొని నిమ్మరసంతో కలుపుకొని తింటే చాలా చాలా టేస్ట్ అద్దరిపోతుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నా ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ thank you friends. Next వీడియోలో కలుద్దాం. Thank you.